పిల్లలు, ఈ రోజు మీకు రామయ్య లక్షమయ్య అనే ఇద్దరు అన్న తముళ్ళు కథ గురించి చేపుతా వినండి.
పొలాల మధ్య ఉన్న చిన్న గ్రామం దొడ్డిపల్లిలో రామయ్య మరియు లక్ష్మయ్య అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. వీరి తండ్రి మృతి చెందే ముందు వారికి ఉన్న ఒక పొలం, ఒక ఇల్లు వీరికి సమానంగా పంచిపెట్టాడు. ఇద్దరూ కష్టపడి పనిచేసి బాగుండే జీవితం గడిపేవారు. రామయ్య పెద్దవాడు. అతడు బాగా సహనం గలవాడు, ఆలోచించి మాట్లాడేవాడు. లక్ష్మయ్య తక్కువ వయస్సు ఉన్నప్పటికీ అతనికి త్వరగా కోపం వచ్చేది. కొన్ని సంవత్సరాలు ప్రశాంతగా గడిచాయి. ఇద్దరూ కలిసి వ్యవసాయం చేసేవారు, ఇంటి పని చూసుకునేవారు. ఒక సంవత్సరం బాగా కరువు వచ్చింది. పంటలు పాడయ్యాయి, అప్పులు పెరిగాయి. అప్పుడే గొడవలు మొదలయ్యాయి. ఎవరు ఎక్కువ పని చేస్తున్నారు, ఎవరు తక్కువ పని చేస్తున్నారు అన్న తేడాలు వచ్చాయి. చిన్నపాటి మాటలు పెద్ద గొడవలకు దారి తీశాయి. చివరికి ఇద్దరూ విడిపోవాలనే నిర్ణయం తీసుకున్నారు.
రామయ్య పాత ఇల్లు, పొలంలో భాగం తీసుకున్నాడు. లక్ష్మయ్య కొత్తగా ఓ చిన్న గుడిసె కట్టించుకుని తన భాగం తీసుకున్నాడు. వేరే వేరే జీవితం ప్రారంభమైంది. గ్రామస్తులు చాలా బాధపడారు. ఎందుకంటే వారు చిన్ననాటి నుంచి కలసి పెరిగినవారు.
కాలం గడిచింది. ఒకసారి గ్రామంలో పెద్ద వర్షాలు వచ్చాయి. చెరువులు కుప్పకూలిపోయాయి. లక్ష్మయ్య పొలం మునిగిపోయింది. అతని కుటుంబం ఇబ్బందుల్లో పడింది. అప్పుడే రామయ్య విషయానికి తెలుసుకుని వెంటనే వచ్చాడు. అతని సోదరుని కుటుంబాన్ని తన ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఆ మాటలు లక్ష్మయ్య మనసును తాకాయి. అతను కన్నీళ్లతో అన్నయ్యను పలుకాడు.
అన్నయ్య, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను. నేను వదినను అనరాని మాటలు అన్నాను. నన్ను క్షమించండి.
నిజమే అన్నయ్య, మన మధ్య తేడాలు వచ్చినా మన బంధం బలంగా ఉండాలి. ఆ తరువాత నుండి వారు మళ్లీ కలిసి జీవించసాగారు. కలిసి పొలం పనులు చేశారు, కుటుంబాలను సంరక్షించారు. వాళ్ల కథ గ్రామంలో మంచి ఉదాహరణగా నిలిచింది. ఎక్కడైతే ప్రేమ, కలసికట్టుగా జీవనం ఉంటుందో అక్కడ సమస్యలు ఎప్పుడూ తాత్కాలికమే. కథలోని నీతి: ఇలా ఒక చిన్న గ్రామంలో ఇద్దరు సోదరులు విడిపోయినా, ప్రేమ, క్షమాపణ, మానవత్వం వల్ల మళ్లీ కలుసుకుని జీవితం సాగించారు. పిల్లలు, ఇది మనకు కుటుంబ బంధాల విలువను గుర్తు చేస్తుంది. పిల్లలు, మళ్లీ ఇంకొక కథతో కలుసుకుందాం. Bye bye.
Hi అండి, నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చేయటానికి చాలా శ్రమపడం, దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాము.